ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. బిడ్డ, ఎన్నో బాధలతో, ఎవరికీ చెప్పుకోలేని బాధతో మనసులో మా బాధ పెట్టుకొని బాధపడుతున్నావు బిడ్డ. నువ్వు పిలిస్తే నేను పలుకుతాను తల్లి. నువ్వు ఏ భాషలో పిలిచినా నీ బాధను వినడానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. మౌనంతో పిలిచినా పలుకుతాను. నువ్వు ఎలా పిలిచినా నీ బాధను చెప్పుకో తల్లి. నన్ను నీ మనసు యందు నిలుపుకో తల్లి. నీ బాధలను నేను తీర్చెదను. నమ్ము. ఇంత నమ్మినా, ఇన్నిసార్లు వచ్చినా నన్ను, నా బాధలను ఈ సాయినాథుడు తీర్చట్లేడు అని బాధపడుతున్నావా తల్లి? బాధపడకు. నీ బాధలన్నీ నేను తీరుస్తాను. కష్టమన్నది కొన్ని రోజులు మాత్రమే తల్లి. కర్మ ప్రతిఫలము అనుభవించాలి కదా, దానిని ఈ జన్మలోనే అనుభవించాలి తల్లి. మన చే పూర్వజన్మలో చేసిన పాపాలన్నిటికీ దేవుడు మనల్ని శిక్షిస్తాడు. ఈ ఈ బాధ నీకు చాలా ఎక్కువగా ఉండేదమ్మా. నా దయ వల్ల దాన్ని తగ్గిస్తూ వస్తున్నానమ్మా. ఇంకా నీ బాధలు తీరే సమయం ఆసన్నమవుతుంది. బాధపడకు. నడి సముద్రంలో వదిలానని బాధపడుతున్నావు తల్లి. నీ కన్ను సైగతో నీ దరి చేర్చుకో వసాయి, నీ దరి చేర్చుకోవ సాయి అని బాధపడుతున్నావు తల్లి. బాధపడకు. ఇంకా నీకు అంతా శుభమే కలుగుతుంది. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.